B ten న్యూస్కి స్వాగతం.
పాస్టర్ ప్రవీణ్ మృతికి కారణమైన ముద్దాయిలను కఠినంగా శిక్షించాలి, క్రైస్తవ సంఘాల డిమాండ్. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని Emmanuel church pastor Reverend Sunil Babu, B J Anil Kumar ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ మృతికి నిరసనగా నాలుగు రోడ్ల కూడల్లో కొవ్వొత్తులతో క్రైస్తవ సోదరులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ మృతి క్రైస్తవ సోదరులకు తీరని లోటని, ఆయన మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారని, ఆయనను హత్య చేసి యాక్సిడెంట్గా చిత్రీకరించిన ముద్దాయిలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. Andhra Pradesh C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు చొరవ తీసుకుని పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి న్యాయం జరిగేలా చూడాలని పలువురు పాస్టర్లు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సంఘాలు, ప్రజా సంఘాలు, క్రైస్తవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
పాస్టర్ ప్రవీణ్ గారి మరణానికి, పాస్టర్ ప్రవీణ్ గారి మరణానికి, గారి కుటుంబమునకు, పాస్టర్ ప్రవీణ్ గారి ఆత్మకు, పాస్టర్ ప్రవీణ్ గారి ఆత్మకు, మరణానికి, పాస్టర్ ప్రవీణ్ గారి మరణానికి.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి మరియు హోమ్ మినిస్టర్ గారికి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణంలో మీరు చూపిన చొరవ ఎనలేనిది. క్రైస్తవ లోకాన్ని కలచివేసినటువంటి ఈ మరణం క్రైస్తవులను ఆదరించి ఎంతగానో దుఃఖపరిచేదిగా ఉన్నది. అయితే ఈ మరణం వెనుక దాగి ఉన్న రహస్యాన్ని త్వరితముగా మీరు పరిష్కరిస్తారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. ఎందుకనగా మరి రాజమండ్రి పోలీసు వారందరూ ప్రవీణ్ గారి మరణం వెనుక ఉండి ఆయన అంత్యక్రియల వరకు చాలా చక్కగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగించినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఆళ్లగడ్డ క్రైస్తవ సంఘములన్నిటి పక్షముగా ఆయన కుటుంబమును మీరు పరిరక్షించాలని మొదటిగా కోరుకుంటా ఉన్నాం. ఆయన సేవకు కొనసాగింపుగా ఎటువంటి ఆటంకం లేకుండా మీరు కొనసాగించాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే ఆయన ఆశయాలు, మనిషిని మనిషిగా చూడండి, మతముతో కానీ కులముతో కానీ ప్రాంతముతో కానీ భాషతో కానీ మీరు ఎటువంటి తారతమ్యములు లేకుండా మనిషిని మనిషిగా ప్రేమించండి, గౌరవించండి అని ఆయన కోరుకున్నాడు. ఆయన ఆశయం భారతదేశంలో భారతీయ పౌరులందరూ సమానముగా బ్రతకడానికి పాలకులందరూ శ్రమించాల్సిందిగా, సిద్ధమనసు చేసుకోవాల్సిందిగా ఆయన మరణాన్ని బట్టి మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అలాగే ప్రియమైన వారలారా, మరి ఆయన ఘోరమైన మరణానికి సరైన సమాధానం దొరకకుంటే ఈ ఈ మరణం వెనుక కోటి ప్రశ్నలు మా అందరి హృదయాల్లో ఎల్లప్పుడూ ఉంటాయి. ప్రవీణ్ గారు సహజమంగా యాక్సిడెంట్ అయి చనిపోయి ఉంటే అది బాగుంటుంది అని మేము కూడా కోరుకుంటున్నాం. కానీ దాని వెనుక ఏదైనా ఇబ్బంది జరిగి ఉంటే అది మనకు క్షేమము కాదు, మన రాష్ట్రాలకు క్షేమము కాదు, మన భవిష్యత్ తరాలకు క్షేమము కాదు. అటువంటి మత విద్వేషములను రెచ్చగొట్టే వ్యక్తులను కూడా మీరు ఏ మతానికి సంబంధించిన వారైనా తప్పకుండా మీరు ప్రభుత్వ అధికారులుగా మీరు వారిని అదుపులో తీసుకొని, వారు క్రైస్తవులైనా ముస్లింలైనా హైందవులైనా వారిని మీరు తప్పకుండా అదుపులో తీసుకోనండి. చట్టబద్ధముగా ఎవరి విశ్వాసమును వారు ప్రకటించుకొనడానికి ఈ దేశంలో అందరికి హక్కు ఉందని మీరు ప్రభుత్వం వారు మీరు అందరినీ ధైర్యపరచవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఘోరమైన హత్యకు తగురీతిగా అధికారులు స్పందించి వెంటనే ఆయన మరణం వెనుక ఉన్నటువంటి ఆ రహస్యాన్ని, ఆ యొక్క మీమాంసను బయటపెట్టి క్రైస్తవ లోకాన్ని శాంతిపరచవలసిందిగా నేను మీ అందరికీ ఆళ్లగడ్డ క్రైస్తవ విశ్వాసుల పక్షముగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
పాస్టర్ ప్రవీణ్ గారి మరణం అందరినీ కలిచివేసింది. వీణ మరణం ప్రతి ఒక్కరి ఉదయాన్ని కలిసించి కోట్లాది మంది మద్దతుతో ఈరోజు ఎక్కడెక్కడ ర్యాలీలు, శాంతి నిరసనలు అన్నీ చేస్తున్నారు. ఈయనక మరణం మీద అనుమానాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు దాని గురించి ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వాలు స్పందించి ఆయన సహజ మరణమా, యాక్సిడెంట్లా, ఇంకొకటి ఇంకొకటి అని తెలిసాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కావున క్రైస్తవ సంఘాలన్నీ మిగతా మిగతా సంఘాలు కూడా మలమానాడు కావచ్చు, మిగతా సంఘాలన్నీ కూడా ఏకమై ఈ యొక్క మరణాన్ని ఛేదించి ఈ యొక్క క్రైస్తవ సమాజానికి భద్రత మరియు క్రైస్తవులకు రక్షణ కల్పించాలని హ్యూమన్ రైట్స్ కమిటీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ పాస్టర్ చనిపోతే కోట్లాది గొంతుకలు ఒకటై ఈరోజు నినదిస్తున్నాయి. ఏ పాస్టర్ చనిపోయి నేను కూడా చిన్నప్పటి నుంచి చూసినాను. పాస్టర్ ప్రవీణ్ గారి మరణంతో ఎంతోమంది బయటకు వచ్చినారు ఈరోజు. కానీ ఈ పాస్టర్ అంత మరణం ఇదైనందుకు ఎవరు కూడా అంత ముందరికి రాలే వచ్చినారు. మన కూడా ఆళ్లగడ్డలో ప్రతి ఒక్క సంఘం కూడా ఈ యొక్క మరణాన్ని ఖండిస్తూ ఇంకా పెద్ద ఎత్తున నిరసన తెలపాలని హ్యూమన్ రైట్స్ తరఫున మేము తెలియజేస్తున్నాం.